భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వేములవాడలో రాజ్యాంగ పుస్తకాల పంపిణీ చేసిన బహుజన సేన జిల్లా అధ్యక్షుడు జింకా శ్రీధర్. వేములవాడ పట్టణంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ విశ్లేషణ పుస్తకాల్ని పంపిణీ చేసిన బహుజన సేన నాయకులు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు జింకా శ్రీధర్ మాట్లాడారు. నేటి యువతకు భారత రాజ్యాంగంపై అవగాహన కల్పించాలని, ప్రతి గడపకు రాజ్యాంగాన్ని చేర్చాలని లక్ష్యంగా గత 2 సంవత్సరాల నుండి భారత రాజ్యాంగ పుస్తకాల్ని విద్యార్థులకు అందజేస్తున్నామని, భారత రాజ్యాంగాన్ని ముసాయిదా కమిటీ చైర్మన్ గా 284 మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు నిరంతరం శ్రమించి ప్రపంచంలోకెల్లా గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించారని, అంతటి ప్రాముఖ్యత కలిగిన భారత రాజ్యాంగంపై దేశ ప్రజల్లో పూర్తి అవగాహన లేకపోవడం వల్లే దేశ అభివృద్ధి చెందలేకపోతుందని తన ఆవేదన వ్యక్తం చేశారు. నేటి సమాజం భారత రాజ్యాంగంపై అవగాహన పెంచుకుని దేశ అభివృద్ధికి తమ వంతు బాధ్యత నిర్వర్తించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంపతి రమేష్, సామాజిక రచయిత, కళాశాల ప్రిన్సిపల్ జ్యోతి, బహుజన సేన ప్రధాన కార్యదర్శి లక్కీ సాగర్, నేదురి శ్రీకాంత్, అలవాల రాము, నేదురి రాజు, ఎస్కే పైజాన్, షేక్ అబ్దుల్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
Justice, social, economic and political, liberty of thought, expression, belief, faith and worship, equality of
తను చేసిండు పోరాటం అందరి కోసం, తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు.
నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మరియు జై భీమ్ తెలియజేసుకుంటూ, భారతదేశంలో అసమానతలను వీడనాడడం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ముసాయిదా కమిటీ చైర్మన్గా భారత రాజ్యాంగాన్ని మనకు ఒక రక్షణ కవచంగా అందించడం జరిగింది. ఇటు విషయాన్ని మీతో పంచుకోవడం కోసం ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మాకు ఈ అవకాశం కల్పించినందుకు మరో భారత రాజ్యాంగం విశ్లేషణ అనే బుక్స్ మా ఆర్గనైజేషన్ ద్వారా పంపిణీ చేయాలనుకున్నాము. ఇటు కార్యక్రమానికి సహకరిస్తూ మాకు అవకాశం కల్పించినందుకు కూడా సంస్థకు మరియు కళాశాలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డాక్టర్
కేరళ ప్రపంచంలోనే ఎందుకు వెళ్తురట? వాళ్ళొక మంచి అక్షరాస్యులు అయ్యారు. ఇప్పుడు అక్షరాస్య ద్వారా నుంచి తొలగడం లేదు. కానీ ఇప్పుడే ఈరోజు 76 years of the constitution ద్వారా
ఎందుకు మాది కాదు.
విధానం జై భీమ్.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వేములవాడ పట్టణంలోని సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలో రాజ్యాంగ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. నేటి యువతకు రాజ్యాంగంపై అవగాహన కల్పించాలనే లక్ష్యంగా దేశ ప్రజలందరికీ రాజ్యాంగం అవసరాలు తీర్చే ఒక ఆయుధం. అలాంటి రాజ్యాంగంపై నేటి సమాజానికి అవగాహన లేకపోవడం చాలా బాధాకరంగా భావిస్తూ దేశ ప్రజలందరూ రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవాలని గడప గడపకు రాజ్యాంగం అనే కార్యక్రమాన్ని బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ గత 2 సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అందులో భాగంగా వేములవాడ పట్టణంలోని గురుకుల పాఠశాలలో 200 రాజ్యాంగ పుస్తకాలను పంపిణీ చేస్తూ రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవాలని విద్యార్థులను కోరడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులతో పాటు ప్రాథమిక విధులు కూడా మనకు అందించింది. హక్కులు అనుభవిస్తున్నాం కానీ విధులు నిర్వర్తించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇది సరైనది కాదు. భారతదేశం అభివృద్ధి చెందాలంటే హక్కులతో పాటు విధులను కూడా నిర్వర్తించాల్సిన బాధ్యత దేశ ప్రజలపై ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు నిర్విరామంగా శ్రమించి భారత ముసాయిదా కమిటీ చైర్మన్గా 284 మంది సభ్యులతో దేశంలోకెల్లా గొప్ప రాజ్యాంగాన్ని, లిఖితపూర్వక రాజ్యాంగాన్ని మనకు అందించారు. ఇందులో ఉన్న 395 ఆర్టికల్స్ పూర్తి స్థాయిలో అమలైనప్పుడు దేశంలో ఉన్న ప్రతి పౌరునికి, దేశ ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. ఒక్క ఆర్టికల్ కూడా అమలు కానప్పుడు దేశం అభివృద్ధిలో వెనుకకెళ్ళే అవసరం జరుగుతుంది. కనుక దేశ ప్రజలందరూ రాజ్యాంగంపై అవగాహన పెంచుకొని జరుగుతున్న అన్యాయం పట్ల, అంటే రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు కనుక రాజ్యాంగాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని పూర్తి స్థాయిలో దేశంలో రాజ్యాంగం అమలు జరిగే విధంగా దేశ ప్రజలందరూ ఐకమత్యంతో రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇట్టి కార్యక్రమానికి సహకరించిన బహుజన సేన నాయకులందరికీ మరియు గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ గారికి మరియు గురుకుల పాఠశాల మేనేజ్మెంట్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.